హాయ్ అండి, ఈ వీడియోలో ఒక్క చుక్క నూనె లేకుండా ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన పక్కా పల్లెటూరు స్టైల్ senagala చారుని ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఇలా శనగల్ని ఉడికించిన తర్వాత వచ్చే ఆ నీళ్ళని సింక్లో వంచకుండా ఈ విధంగా గిన్నెలో స్ట్రెయిన్ ఉంచుకొని వడపోసుకోవాలి. చూసారా, వీటితోనే మనం చారు తయారు చేసుకోవచ్చు. ఇవైతే నాకు హాఫ్ లీటర్ వరకు వచ్చాయన్నమాట. ఈ క్వాంటిటీకి తగినంత చింతపండుని ఇందులో వేసి ఈ చింతపండు బాగా నాని ఇవి కొంచెం చల్లారే వరకు పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ ఒక పాన్ పెట్టుకొని బాగా వేడెక్కాక కారానికి తగినన్ని ఎండుమిర్చి వేసి ఈ విధంగా డ్రై రోస్ట్ చేసి కొంచెం చల్లారిన తర్వాత రసంలో వేసి ఈ ఎండుమిర్చిని అలాగే ముందుగా వేసిన చింతపండుని కూడా బాగా నలపాలన్నమాట. ఇక్కడ నేను గుగ్గుళ్ళు ఉడికించేటప్పుడే ముందుగానే సాల్ట్ వేసాను కాబట్టి రసంలో వేయలేదు. ఇలా బాగా నలిపిన తర్వాత వేస్ట్ అంతా తీసేసి ఒక 4 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచి ఈ రసంలో వేసి బాగా నలిపిన తర్వాత ఒకసారి కలిపి సాల్ట్ చెక్ చేసుకున్నామంటే ఎంతో రుచికరమైన senagala charu ready. ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel Rithika's Kitchen. Thank you so much for watching.